ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి గలతీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయంలో వ్రాయబడిన కొన్ని ఆత్మీయ సంగతులను గూర్చి ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, గలతీయులకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు గలతీయులలో ఉన్న సంఘమునకు ఇలాగూ వ్రాస్తూ ఉన్నాడు. ఐదో అధ్యాయము పదిహేడో వచనములో ఇలాగూ వ్రాయబడి ఉంది. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును, అనగా కోరుకొనును, ఆశించును, ఇష్టపడును అని అర్థం. అనగా శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును ఇద్దరు విరోధులు. శరీర విషయములు ఆత్మ అనుసారముగా జీవించుచున్న వారికి ఇష్టపడదు, అలాగే ఆత్మానుసారంగా ఉన్నవారికి శరీర క్రియలు ఇష్టపడవు. వారు ఒకరికి ఒకరు విరోధంగా అపేక్షించువారు, కోరుకొనువారుగా మనకు అర్థమవుతూ ఉంది. For the flesh lusteth against the spirit, and the spirit against the flesh. కాబట్టి శరీరమునకును ఆత్మకును ఒకరికి ఒకరు వ్యతిరేకంగా విరోధంగా ఉన్నారు. కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. అందువలన ఆత్మ అనుసారమైన జీవితము కలిగి ఉన్నవారు యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి వారు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుతో జీవించుచున్న వారికి శరీర క్రియలు, శరీరానుసారమైన మనసు విరోధం. కాబట్టి వారు శరీరానుసారంగా జీవించుటకు ఇష్టపడరు. అయితే శరీరానుసారులు ఆత్మానుసారంగా జీవించడానికి ఇష్టపడరు, చేయలేరు. వారు ఇష్ట ఇష్టమున్నట్టుగా చేయాలని అనుకుంటారు, కానీ నిశ్చయించుకుంటారు, కానీ జరిగించలేరు. అందువలన ఈ యొక్క ఆత్మకు శరీరమునకు ఇరువురు కూడా విరోధులుగా ఉన్నారు. శరీర సంబంధులు శరీర విషయముల మీద మనస్కరిస్తారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్కరిస్తారు. అందువల్ల అండ్ ఆత్మానుసారముగా జీవించువారు ప్రభువు యొక్క ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఉన్నారు, ప్రత్యేకించబడిన వారు. శరీరసారు శరీరానుసారముగా జీవించుచున్నవారు అపవాది యొక్క అనుచరులు, లేక ఇంకా అపవాది కార్యములను కొనసాగించుటయందే ఆసక్తి చూపేవారుగా మనకు అర్థమవుతుంది. These are contrary the one to other, so that you cannot do the things that you would. ఏది చేయాలి అని అనుకున్నారో అది చేయలేరు. కాబట్టి flesh lusteth against spirit. ఈ విషయాన్ని మనము ఫండమెంటల్ రూల్గా అర్థం చేసుకుంటే గలతీయులకు రాసిన పత్రిక ఐదు పదిహేడు ప్రకారం పద్దెనిమిది చూస్తే, మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ఆత్మచేత నడిపించబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కాదు. కాబట్టి if you led of the Spirit, you are not under the law. Law ఏంటి? ఒక మనిషి అబద్ధము చెప్పితే ఆయన మిగతా ఆజ్ఞలన్నీ కూడా బ్రేక్ చేశాడు కాబట్టి ఆయన పాపిగానే నిర్ధారిస్తుంది. కానీ దేవుని యొక్క కృప ఏమనగా, మనము పాపులము అయినప్పటికీ కూడా ప్రభువు వద్దకు వస్తే ఆయన మనల్ని ఖండం చేయడు, కానీ మనల్ని క్షమిస్తాడు. తన ప్రశస్తమైన రక్తము చేత కడిగి పవిత్రులుగా చేసి ప్రత్యేకించుకుంటాడు. అది ఆయన కృపావరము. కాబట్టి శరీర కార్యములు జరిగించు వారు ఈ శరీర క్రియ క్రియల విషయమై వారు చాలా ఆసక్తి కలిగి ఉంటారు. ఏంటి ఆ శరీర కార్యాలు? వీటి గురించి మనము గుర్తించాల్సిన వారమై ఉన్నాం. ఏవి శరీర కార్యాలు? గలతీలు ఐదు పంతొమ్మిదిలో అవి స్పష్టంగాను లిఖించబడి ఉన్నాయి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, భేదములు, విమతలు, అసూయలు, మత్తయ మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. కాబట్టి జారత్వము అనగా స్త్రీ పురుషుల యందే కానీ పురుషులు స్త్రీ యందే కానీ ఒక్క భార్య ఒక్క భర్తతో జీవించవలసిన వారు ఇతరులతో ఒక్కరు కాక, తమ సొంత పురుషుడు సొంత భార్యతో కాక ఇతరులతో సాంగత్యము చేయువారు. సాంగత్యం అనగా ఆ యొక్క కాముకత్వంతో కూడిన లైంగిక సంపర్కాలు ఇతరులతో చేస్తే అది జారత్వము. అపవిత్రత, అపవిత్రత అనగా దేవునికి ఇష్టమైన ప్రతి కార్యం. ఒకటి, దేవదేవునికి మహిమపరచకుండా ఈ లోకానుసారంగా విగ్రహముల జోలికి వెళ్ళుట అపవిత్రత. కాముకత్వము, నిత్యము కామము కోసమే ఎదురు చూస్తూ ఆశపడుతూ ఏమాత్రం కూడా తెరిపిలేని జీవితం. కాబట్టి the work works of the flesh are manifest, which are these: adultery, వ్యభిచారము, ఫార్నికేషన్ జారత్వము, అన్క్లెన్లీనెస్ అనగా అపవిత్రత, లెవెషియస్నెస్ కాముకత్వము, భేదములు డిఫరెన్సెస్, విమతములు. నా ప్రియమైన వార్లారా, విమతాలు, చాలా విమతాలు, ఎన్వీయింగ్, మర్డర్స్, ఒకరిని ఒకరు హత్య చేసుకుంటూ వధ చేయడం, మత్తులు. కాబట్టి revellings such like of the which I tell you before, as I have also told you the time past, that they which do such these things shall not inherit the kingdom of God. ఇటువంటి కార్యములు పైన వివరించిన ఈ స్పష్టమైన శరీర కార్యాలు, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, భేదములు డిఫరెన్సెస్, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ కూడా చేస్తున్నవారు వీరు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. ఈ స్పష్టమైన శరీర కార్యాలు చేయువారు, దానిలో కొనసాగించువారు, వాటిని నిర్హేతుకంగా భయము లేకుండా ఆ పాపములు జోలికి వెళ్తూ వాటిలో సంతోషించుచున్న వారు ఎవరైనా సరే వారు దేవుని రాజ్యమునకు అర్హులు కారు, స్వతంత్రించుకొనలేరు. దేవుని రాజ్యం వెలపట ఉంటారు. వారు దేవుని రాజ్యము స్వతంత్రించుకొనరు అని స్పష్టము, వెరీ స్పెసిఫిక్గా చెప్పి ఉంటున్నాడు.
అందుకని రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఎనిమిది ఏడులో దీని గురించి వివరించాడు పౌలు. శరీరానుసారమైన మనస్సు అది విరోధమైంది. ఎవరికి? దేవునికి, దేవుని బిడ్డలకు. దేవునికి విరోధమైంది. అది దేవుని యొక్క ధర్మశాస్త్రమునకు, దేవుని వాక్యమునకు లోబడదు, ఏమాత్రము కూడా లోబడనేరదు. Because the carnal mind is enmity. Carnal mind, ప్రాచీన స్వభావము, పాప స్వభావము, మన హృదయంలో దాగి ఉన్న మూల పాపము, అది దేవునికి వ్యతిరేకంగా ఉంది, అది విరోధంగా ఉంది, అది ధర్మశాస్త్రమునకు లోబడదు, లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. ఇది స్పష్టంగా మనకు అర్థమైంది. దేవుని స సంతోషపరచనేరరు అనగా దేవుని ఏం చేస్తారు? దుఃఖపరుస్తారు, దేవుని ఆయాస పెట్టేవారు వీరు. వీరు ఎవరికి విరోధంగా ఉన్నారు? దేవునికే, డైరెక్ట్గా దేవునికే విరోధముగా, విరోధులుగా ఉన్నారు. కాబట్టి ఈ మనస్సు శరీరాన్ని అనుసరించే మనసు, శరీర కోరికలతో నిండి ఉన్న మనసు, శరీర ఆశలు నెరవేర్చుటకు వేగిరపడే మనస్సు. కాబట్టి అది ఆ తన ఆత్మకు ఎంత నష్టమైనా, ఇతరుల జీవితాలకు ఎంత నష్టమైనా తన కోరికే నెరవేర్చుకున్నట్టుకే ప్రాధాన్యత ఇచ్చే ఈ శరీరానుసారమైన మనస్సు. కాబట్టి ఈ శరీరానుసారమైన మనస్సు కలిగి ఉన్నంత కాలము మనం దేవునికి విరోధంగానే జీవిస్తాం. ఇప్పుడు ఆత్మానుసారంగా జీవిస్తే అప్పుడు శరీరానుసారమైన ఈ యొక్క జీవితము, ఈ కార్యాలు, ఈ ఆశలు ఇవన్నీ కూడా వెలుపలికి వెళ్ళిపోవాలి. కాబట్టి అవి దేవునిని సంతోషపరిచేవి. కాబట్టి శరీరానుసారముగా మనం జీవిద్దామా? శరీర క్రియల వలన వచ్చే ఫలితమే మనం పొందుకుంటాము. అదే పరలోక రాజ్యమును పొందలేని స్థితి, పరలోక రాజ్యమును పోగొట్టుకునే స్థితి, ఆరని అగ్నికి వెళ్ళే స్థితి. కాబట్టి మనకు మనమే అగ్నిని, నాశనమును కోరుకుని స్థితి అది స్పష్టంగా ఉంది. అందుకనేమంటున్నాడు, ఇట్టి వాటిని చేయవారు, శరీర కార్యములు చేయవారు దేవుని రాజ్యమును, పరలోక రాజ్యమును పొందలేరు, స్వతంత్రించుకొనలేరు, దాని లోపలికి వెళ్ళలేరు అని మీతో నిశ్చయముగా చెబుతున్నాను అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఇంకా ఈ లోకంలో ఉన్నంత కాలము శరీరముతో ఎంత బలము, ఎంత శక్తి, ఎంత ఆ సాహసోపేతమైన నీ శరీరం ఉంటుంది ఆలోచన చేసుకో. వీటితో చేయు కార్యములు ఇవి. ఈ మనసుతో చేసే కార్యాలు, శరీరంతో చేసే కార్యాలు స్పష్టంగా ఉన్నాయి. అపవిత్రత, భేదములు, అసూయ, ద్వేషము, కలహం ఇవంతా కూడా అంతరంగంలో లోపల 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 పెరుగుతున్న ఈ పాపము. వడ్డీ ఐదు రూపాయల వడ్డీ, రెండు రూపాయల వడ్డీ, పది రూపాయల వడ్డీ, ఇరవై రూపాయల వడ్డీ కూడా ఇచ్చి డబ్బులు సంపాదించేవారు ఉన్నారు. అలాగే ఈ పాపం లోపల పెరిగిపోతూ ఉంటుంది. అంతరంగంలో ఎవరికీ కనబడదు ఈ అసూయ, ఈ ద్వేషము, ఈ కక్షలు, మిషలు, ఈ యొక్క భయంకరమైన ఈ యొక్క మత్తు, ఈ భయంకరమైన కామపు కోరికలు లోపల ఉంటాయి. శరీర కోరికలు బాహ్యంగా కనబడేవేంటి? మనము విగ్రహారాధన, బూతులు, జారత్వము, ఇతరులను కక్ష చేత, అసూయ చేత, మిష చేత వారిని వధ చేయుట, వారి జీవితమును నాశనము చేయుట, ఈ విధమైన పాపాలు కాబట్టి బాహ్యంగా కనబడతాయి. కాబట్టి మన అంతరంగంలో కనబడుతున్న దాగి ఉన్న పాపాలు లోపల మనకు తెలియకుండానే మన ఆత్మకు, మన శరీరానికి నాశనం తెచ్చి తినివేస్తూ ఉంటుంది. బయట చేతులతో నరహత్యలు, ఈ యొక్క భయంకరమైన బూతులు, గొడవలు, కొట్లాటలు, కామవికారము, జారత్వము, తాగుడు, ఇవన్నీ కూడా ఇతరులకు అనగా ఇతరులతో చేస్తాం కాబట్టి ఇతరులని నాశనము చేసేవి, ఇతరుల జీవితాన్ని పాడు చేసేవి, సమాజాన్ని కలుషితం చేసేది, సమాజాన్ని కీ కీడు చేసేది ఈ యొక్క పాపములు. వీటి వలన వారికి, సమాజానికి, ఇతరులకే కాకుండా మనకు మనమే హాని చేసుకుంటాం. మనకు మనకే దేవుని యొక్క ఆశీర్వాదం కోల్పోతాం, మనకు మనకే సమాధానం కోల్పోతాం, మనకు మనమే దేవుని యొక్క ఉగ్రత శాపము కొని తెచ్చుకుంటాం. మరియు మన లోపల నెమ్మది ఉండదు, మన కుటుంబంలో నెమ్మది ఉండదు. తద్వారా మన జీవితము అల్లకల్లోలమైపోయి మనము ఈ లోకము ముగించిన వెంటనే దేవుని రాజ్యమునకు మనము పాలు పంపులు పొందకుండా డైరెక్ట్గా మనం ఎక్కడికి వెళ్తాం? తీర్పుకి వెళ్ళిపోతాం. మనం ఎక్కడికి వెళ్తాం? పాతాళంకి వెళ్తాం. మనం ఎక్కడికి వెళ్తాం? అక్కడ ఆరని వేదనకు వెళ్తాం.
కాబట్టి ఈ నాశనము తెచ్చుకున్నది ఎవరు? ఈ నాశనమునకు పాత్రులు అయిన వారెవరు? తీర్పుకు అప్పగించుకుంటున్న వారు ఎవరు? దీనికి కారకులు ఎవరు అని మనము ఆలోచన అర్థము చేసుకోవాలి. ఈ ఉదయకాల సమయం ముందు ఇంకా పాపంలోనే ఉంటావా? పాపంలోనే మగ్గిపోతావా? ఇద్దరు రెండు జంతువులు మనకి లోకంలో తెలుసు. ఒకటి గొర్రె, రెండు పంది. ఈ పంది ఏం చేస్తుంది? బురద కనబడగానే, ఆ వాసన చూడగానే చక్కగా బురదలోకి వెళ్ళిపోయి మూతి పైకి పెట్టుకొని చక్కగా అక్కడే ఉంటుంది. ఎంత ఎండైనా ఎంత వర్షమైనా బురదలో చాలా సంతోషంగా ఉంటుంది. ఇక అది బయటికి రావడానికి ఇష్టపడదు. వెతుక్కొని ఆ యొక్క కా కాపలా వాడు దానిని బయటికి తోలుకొని వస్తే తప్ప. అదే గొర్రె గనక బురదలో పడితే గొర్రె ఏం చేస్తుంది? గొర్రె బే బే అని అరుస్తూ ఉంది. ఆ అరుపుకు కాపరి ఎక్కడున్నా వెతుక్కొని వచ్చి ఆ గొర్రెను బయటికి లాగుతాడు, కడుగుతాడు, శుద్ధి చేస్తాడు, మళ్ళీ తన మందలో చేర్చుకుంటాడు. గొర్రెకు పందికి ఉన్న వ్యత్యాసం అది. కాబట్టి గొర్రె వల్ల నువ్వు పాపంలో పడి ఉంటే ఆ జా జోగుతూ ఉన్న, జారుతూ ఉన్న ఆ జిగటగల దొంగ ఊబిలోకి కూరుకుపోతూ ఉంటే నువ్వు అరవాలి. అప్పుడు కాపరి ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను పైకి లాగుతాడు, నిన్ను రక్షిస్తాడు. పంది వల్ల ఇంకా లోకంలోనే ఉంటావా? ఆ బురదలోనే ఉంటావా? వాసనలోనే ఉంటావా? ఇంకా జిగటగల దొంగ ఊబిలో అది కూరుకుపోతూ లోపలికి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి అలాగ వెళ్ళిపోతూ తన జీవితాన్ని అంతం చేసుకుంటుందా? ఈ రెండు మనం ఆలోచన చేయాలి. ఈ యొక్క ఉదయకాల సమయం అందు శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నాయి. ఎంతకాలం నువ్వు జీవిస్తావు? మా అంటే ఎనభై ఏళ్ళు, మా అంటే తొంభై ఏళ్ళు, లేదా వంద ఏళ్ళు, అంతకన్నా లేదు నా నీకు నాకు రాసిచ్చింది. కానీ ఆ పరలోక రాజ్యమైతే కలకాలము యుగాయుగాలు ప్రభు ఉన్న ఆ ప్రభు కాలము అనగా ప్రభు ఆయుష్ ఎంత, ఆయన ఆయన నిత్యము జీవించేవాడు, ఆయనకు మరణము లేనివాడు, మరణమును ఆయన జయించినవాడు, జయశీలి. ఆ ప్రభుతో పాటు నీవు కూడా ఈ పరలోక రాజ్యంలో సంతోషిస్తావు, ఆనందిస్తావు, దేవుని యొక్క ముఖాన్ని చూస్తావు, దేవునితోనే నువ్వు జీవిస్తావు, ఆయనతో సహవాసం చేస్తావు. ఎంత అద్భుతమైన సన్నివేశం అది. అది కావాలా నీకు? అలా అయితే ప్రభు వద్దకురా. అలా అయితే నీ పాపములు ఒప్పుకో, విడిచిపెట్టు, ఆ పంది జీవితం లాంటి నీ జీవితాన్ని కడుక్కో. ప్రభువా నన్ను కడుగుమని అడుగు. ఆయన ప్రశస్తమైన రక్తం చేత నిన్ను కడిగి ఆయన తెల్లగా ఉతుకుతాడు, ఆయన శుద్ధి చేస్తాడు. అయ్యా నేను పాపిని, పాపంలో పుట్టాను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించింది అని ఒప్పుకున్నాడు దావీదు మహారాజు.
అయ్యా, నీ దృష్టి ఎదుటే నేను పాపం చేశానని ఒప్పుకున్నాడు. నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా చెయ్యు, ప్రశస్తమైన నీ యొక్క హిస్సోపు వలె నన్ను తెల్లగా చెయ్యి, హిమము కంటే తెల్లగా చెయ్యు, నేను పాపినయ్యా అని ఒప్పుకున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని సన్నిధికి వస్తావా? పాపములు ఒప్పుకుంటావా? నీ బ్రతుకును మార్చుకుంటావా? దేవుని వైపు తిరుగుతావా? రండి, మన వివాదం తీర్చుకుందాము అని అంటున్నాడు. నా వైపుకు రండి, నా వద్దకు రండి, నేను మీ వైపుకు వస్తాను. ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుని యొక్క ప్రేమను విడిచిపెడతావా? మర్చిపోతావా? పక్కకు ఆయన మాటను పక్కకు నెట్టుతావా? ఆలోచించేయి. నిన్ను నీ యొక్క ఆశీర్వాదమును కోరే, నీ మేలు కోరే, నీ యొక్క జీవము కోరే, నీకు శాశ్వతమైన ఆ కృపనివ్వాలనే ప్రభు ఆరాటపడుతూ ఉన్నాడు. ఆ ప్రభు ప్రేమకు నువ్వు రెస్పాండ్ అవ్వాలి, నువ్వు జవాబు చెప్పాలి. ఆరని అగ్నికి నిన్ను నీవే తోసుకోకు. ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడునుగాక. ఆమేన్.